హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరీక్షలు నడుస్తూ ఉన్నాయి. చాలామంది విద్యార్థులు మన శ్రీ విద్యా పబ్లికేషన్ మన క్లాసులు విన్నవారు నేరుగా పరీక్షల్లో ప్రశ్నలను ఈజీగా చేస్తున్నారు, అందరికంటే వేగంగా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఈ యొక్క టెస్ట్ సిరీస్లో భాగంగా ఇవే ప్రశ్నలు నేరుగా అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి మిగతా పరీక్షలు రాసే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క టెస్టులను నాతో పాటు ఫాలో కండి. మీకు ఎన్ని మార్కులు వచ్చాయో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ చాలా ఈజీ అండ్ ఇంపార్టెంట్, ఆర్థిక విద్య, మానవ వనరులు, విద్య మరియు మానవ వనరుల అభివృద్ధి. దీనిపైన మనం టాప్ ట్వంటీ ప్రశ్నలను డిస్కస్ చేస్తూనే ఎక్స్ప్లెనేషన్ ప్లస్ రివిజన్ విధంగా మనం చెప్పబోతున్నాం. అంతకంటే ముందుగా చాలామంది కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అని ఇబ్బంది పడుతున్నారు. మీకోసం ఉచితంగా మన యాప్లో కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్లు మరియు మంత్ వైజ్ పీడిఎఫ్లు పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని కూడా అందరూ కూడా ఉపయోగించుకోండి, ఎందుకంటే అందరికీ ఉచితం. మన యాప్ డౌన్లోడ్ చేసుకోగానే ఏపీడిఎస్ కోర్స్ ఓపెన్ చేయగానే అక్కడ అన్లాక్ చేసి ఉంటాయి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి, మిగతా వాళ్ళకంటే భిన్నంగా మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచుతాయి. మరి చాలామంది చూస్తూ చూస్తూ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. షేర్ చేయండి, పంచుకుంటే పెంచుకుంటారు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. మన యాప్లో మీకు ఏ అనుమానాలు సరే యాప్లో చాట్ బాక్స్లో కస్టమర్ దగ్గర దగ్గర మీరు మెసేజ్ పెట్టండి, మేము వెంటనే స్పందిస్తాం. మరి దీంట్లో భాగంగా మీకు తెలుసు, ఈ క్రింది వాటిలో ఆర్థిక విద్యకు సంబంధించి వివిధ శాస్త్రవేత్తలు ఇచ్చిన నిర్వచనాల్లో తప్పుగా ఉన్న దానిని మాత్రమే గుర్తించండి. తప్పుగా ఉన్న దాన్ని మాత్రమే గుర్తించాలంటే ముందుగా మనకి ఏది తప్పుంది, ఏది కరెక్ట్ ఉంది అనే విషయం తెలుసుకోవాలంటే మొత్తం మనకు మూడు తెలిసి ఉండాలి. మొదటి చూడండి, మార్షల్ అనే శాస్త్రవేత్త విద్యపై పెట్టే పెట్టుబడియే మానవులకు సంబంధించిన విలువైన పెట్టుబడి అని చెప్పాడు. మరి ఇది కరెక్టా కాదా అంటే గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మార్షల్కి సంబంధించి కరెక్ట్. మరి చూద్దాం, ఆడమ్ స్మిత్ అనే వ్యక్తి విద్య ఒక వినిమయ అంశం అన్నాడు. మరి మూడో ఆప్షన్లో ఆజాద్ అనే వ్యక్తి ఆర్థిక అభివృద్ధిలో విద్యకు హేతుబద్ధమైన సంబంధాన్ని ఏర్పరిచే ఆర్థిక శాఖయే విద్యా ఆర్థిక శాస్త్రం అన్నాడు. మరి జేఎల్ గాల్బ్రెత్ మరియు శాముల్సన్ ఇచ్చిన నిర్వచనం కరెక్టా కాదా మీరు గుర్తుపట్టండి. విద్యలో పెట్టే ఖర్చు పెట్టుబడిగా వీరు అధ్యయనం చేశారు. విద్య పైన పెట్టే పెట్టుబడిని వీరు ఖర్చును పెట్టుబడిగా అధ్యయనం చేశారు. మరి అన్నీ చూస్తే కరెక్ట్గానే ఉన్నాయి, కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఆడమ్ స్మిత్ ప్రకారం విద్య ఒక వినిమయ అంశం కాదు, విద్య ఒక పెట్టుబడి అని గుర్తుపెట్టుకోండి, పెట్టుబడి అని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, మానవ మూలధనంగా విద్య అనే టాపిక్ ఉంది. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. మనకు అకాడమీ పుస్తకాల నుండే ప్రశ్నలు వస్తున్నాయి, అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్రప్రదేశ్ అయినా. కాబట్టి అందరికీ కామన్గా ఉంటుంది. ఈ ప్రశ్నలు చేసే స్థాయి కనుక మీకుంటే ఉద్యోగం కొట్టడం చాలా అలవోకగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఫైనల్ పరీక్ష రాస్తున్నట్టుగా వినండి. మరియు మానవ మూల దశ మూలధన దశలకు సంబంధించి ఏ దశలోని వారు కుటుంబ వృత్తులకు సంబంధించి పాఠ్య ఉద్యోగాలు చేస్తూ ఖర్చులు వెల్లదీస్తూ భవిష్యత్తుకు ఉపయోగపడే నైపుణ్యాలు నేర్చుకుంటారు. మొత్తం దశలు మనకు మూడు ఉన్నాయి, మీరు చదివితే కనుక అర్థమవుతుంది. ఒకటి గుప్త దశ, రెండు ఉత్పాదక దశ మరియు అవశిష్ట దశ. మరి ఏ దశలో వాళ్ళు పార్ట్ టైం జాబులు చేస్తూ చదువుకుంటూ మరి కుటుంబ వృత్తుల్లో ఉన్న పనుల్లో నిమగ్నమవుతారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ గుప్త దశ. మరి ఉత్పాదక దశ అంటే చదువు అయిపోయిన తర్వాత వారు ఉద్యోగం చేసే స్థాయిని ఉత్పాదక దశ అంటారు. మరి అవశిష్ట దశ అంటే మీకు తెలుసు, ఉద్యోగ విరమణ పొందిన తర్వాత వయసు అయిపోయిన తర్వాత తమ అనుభవాలను చిన్నపిల్లలకు పంచుతూ జీవనం కొనసాగిస్తే దాన్ని జీవిత అవశిష్ట దశగా పిలుస్తారు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు గుప్త దశ. మరి మూడో ప్రశ్న, ఏ పుస్తకంలో ఆర్థిక విద్యపై వ్యాసం రావడంతో ఆర్థిక విద్య అనే భావన వెలుగులోకి వచ్చింది? ఇక్కడ నాలుగు కూడా సిమిలర్గా కౌల పిల్లల్లాగా ఉంటాయి. కాబట్టి ఏ పుస్తకంలో వ్యాసం వచ్చింది, వెలుగులోకి వచ్చింది ఆర్థిక విద్య అనే పదం అంటే a world meat book on education, రెండోది a world meal book on education, a world money book on education, a world making book on education. అన్నీ చూస్తే సేమ్ ఉన్నాయి. చదివేటప్పుడు కరెక్ట్గా చదవకపోతే అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్ లాగానే అనిపిస్తాయి. అంటే చదివిన టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా కాన్షియస్గా చదువుతూ ఉండాలి. ఇక్కడ మీట్, మీల్, మనీ, మేకింగ్ అన్నీ కరెక్ట్ అనిపిస్తాయి. కానీ ఆన్సర్ వచ్చేసి a world mean book on education, a world meal book on education గుర్తుపెట్టుకోవాలి. మానవ అభివృద్ధిని లెక్కగట్టేటప్పుడు పరిగణనలోకి తీసుకొనని అంశం, తీసుకునే, తీసుకొనని, చెందని, చెందినది, సరికానిది, సరైనది, జతపరచుము లాంటివి చాలా జాగ్రత్తగా పరీక్షలో టైం ఉండదు కాబట్టి ఒకేసారి జాగ్రత్తగా ఫైనల్ వరకు కాన్షియస్గా చదవాలి. ఒకసారి చదివి మళ్ళీ ఇంకోసారి చదివితే తెలియకుండానే మనకు ముప్పై నిమిషాల టైం పోతుంది. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ విజయం సాధించాలంటే మొదటిసారి ప్రశ్నను జాగ్రత్తగా ఇంట్రెస్టింగ్గా చదవండి. మరి మానవ అభివృద్ధిని లెక్క కట్టేటప్పుడు పరిగణనలోకి తీసుకొనని అంశం ఏంటి చూడండి. వైద్యం, ఆరోగ్యం, విద్య, మరణాలు. మరణాలు ఎప్పుడు కూడా మానవ అభివృద్ధికి సూచిక కాదు. కాబట్టి ఖచ్చితంగా వైద్యం, ఆరోగ్యం, విద్య ఈ ఏదైతే దేశాలు ఈ మూడింటిని ఇస్తాయో అవి మానవ అభివృద్ధి దిశగా కొనసాగుతాయి. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు మరణాలు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ తీసుకోదు.
నెక్స్ట్, ఆర్థిక విద్య యొక్క ముఖ్య లక్ష్యం కానిది. మనం ఆర్థిక విద్య, జనాభా విద్య, కౌమార విద్య, వయోజన విద్య, ప్రజాస్వామ్య విద్య, అన్ని విద్యలు నేర్చుకుంటాం. కానీ ఆ విద్య యొక్క లక్ష్యాలు మర్చిపోతాం. చూడండి ఒకసారి, ఆర్థిక విద్య యొక్క లక్ష్యం కానిది అన్నాడు. చూడండి ఒకసారి, విద్య ద్వారా వచ్చే మార్పులను అంచనా వేయడం. మరి విద్య ద్వారా సమాజంలో, ఆ ప్రాంతంలో, గ్రామంలో వచ్చే మార్పులను అంచనా వేస్తుంది మన విద్యా ఆర్థిక శాస్త్రం. మరి మూలధనంగా విద్యను అంచనా వేయడం. మరి మూలధనంగా విద్యను అంచనా వేయడం అంటే మనకు తెలుసు, ఎంతైతే ఖర్చు పెడుతున్నామో దానిపైన దాన్ని బట్టి అంచనా వేయడం. మరి మానవ వనరులపై పెట్టిన పెట్టుబడిని, మరి మానవ వనరులు అంటే స్కిల్డ్, నైపుణ్యం గల వ్యక్తులపై ఎంత ఖర్చు పెడుతున్నాం అనే దాన్ని బట్టి అంచనా వేయడం. మరియు జనాభా దుష్ఫలితాలను తెలియజెప్పడం. ఇది జనాభా విద్య యొక్క లక్ష్యం. కాబట్టి ఆర్థిక విద్య కాదు అని గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ కానిది అన్నప్పుడు ఇది ఆన్సర్. నెక్స్ట్, విద్యార్థుల చదువు కోసం వారి తల్లిదండ్రులు పుస్తకాలు, ఫీజులు, ప్రయాణ ఖర్చులపై చేసే వ్యయాన్ని ఈ విధంగా పిలుస్తారు. మరి తల్లిదండ్రులు పిల్లలపై ఖర్చు పెడతారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ తల్లిదండ్రులకు ఆ డబ్బు తిరిగి రాదు. చెట్టు పళ్ళని ఇస్తుంది, కానీ చెట్టు తినదు. మరి ఈ వ్యయాన్ని ఏమంటారు అని ఆర్థిక భాషలో, చెట్టు నీడనిస్తుంది కానీ ఎండకుంటుంది, తిరిగి దానికి నీడ రాదు. తల్లిదండ్రులు పిల్లలకు ఖర్చు పెడతారు, ఆ ఫీజులు తిరిగి రావు. మరి ఈ ఈ యొక్క వ్యయాన్ని ఏమని పిలుస్తారు? బాధ్యత వ్యయమా, అభివృద్ధి వ్యయమా, అవకాశ వ్యయమా, ప్రైవేట్ వ్యయమా అంటే ఆన్సర్ వచ్చేసి ఇది మీకు తెలుసు, ఇది ప్రైవేట్ వ్యయం. తిరిగి రానటువంటి వ్యయాన్ని ప్రైవేట్ వ్యయం అని పిలుస్తారు ఆర్థిక భాషలో. ఒక వ్యాపార సంస్థలో పనిచేసే అన్ని స్థాయిల వ్యక్తులలో జ్ఞానం, నైపుణ్యాలు, సముచిత ఉద్యోగ వైఖరులు పెంపొందించడమే మానవ వనరుల అభివృద్ధి అని తెలిపిన వ్యక్తి ఎవరు? నిర్వచనం. మీరు నిర్వచనాలు నెగ్లెక్ట్ చేస్తే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మన యాప్లో క్లాస్ కోర్సులో నేను అనేక కోడ్లు చెప్పడం జరిగింది. కాబట్టి కోడ్లు గుర్తుపెట్టుకొని ఈజీగా మీరు ఉద్యోగాన్ని సంపాదించి కోట్లు సంపాదించవచ్చు. కాబట్టి ఒక్కసారి కాన్షియస్గా ఆలోచించండి. మీరు ప్రశ్న చేయకపోతే వేరే వాళ్ళు చేస్తే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి కాబట్టి ఎంతటి నిర్వచనమైనా సరే ఎలా గుర్తు కొట్టుకోవాలి అనే అంశాన్ని మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వినండి క్లాసులు. ప్రాక్టీస్ పేపర్లు చాలా పెట్టాం, ప్రాక్టీస్ టెస్టులు చాలా పెట్టాం. సైకాలజీ, పిఏకి సంబంధించి మరియు ఎస్జిటి టోటల్ మరియు కరెంట్ అఫైర్స్, జీకే మొత్తం కలిపి కోర్సు రూపంలో అందించాం. అది మీకు ఈ టైంలో అవసరం. మరి ఇక్కడ చూడండి, ఒక వ్యాపార సంస్థలో పనిచేసే అన్ని స్థాయిల వ్యక్తులలో జ్ఞానం, నైపుణ్యాలను, సముచిత ఉద్యోగ వైఖరులను పెంపొందించడమే మానవ వనరుల అభివృద్ధి అని చెప్పిన వ్యక్తి ఎవరంటే ఇప్పటికే మీకు ఆన్సర్ వచ్చి ఉండాలి. ఒకటి అమర్త్య సేన్, రెండు పీటర్ డ్రక్కర్, టివి రావ్ మరియు ఎంఎం ఖాన్. ఆన్సర్ నాలుగు ఎంఎం ఖాన్.
మరియు అదేవిధంగా విద్యార్థులు విద్యాభ్యాసాన్ని చేసే సమయంలో వారి సంపాదన అవకాశాలను కోల్పోవడం, పూర్తి స్థాయి ఉద్యోగం చేయలేకపోవడం వల్ల జరిగే ఉత్పాదకత నష్టాన్ని ఏమని అంటారు? విద్యార్థులు విద్యాభ్యాసాన్ని చేసే సమయంలో వారు కొంత సంపాదనను నష్టపోతారు, అంటే ఉద్యోగం చేయలేక నష్టపోతారు. మరి ఈ యొక్క వ్యయాన్ని, ఈ యొక్క నష్టాన్ని ఏ పేరుతో పిలుస్తారు ఆర్థిక భాషలో? అదే పాశ్చాత్య దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో నిర్ణీత వయసు పెట్టి సంపాదన లక్ష్యంగా చదువుతూ సంపాదించడం లక్ష్యంగా ఉంటుంది. కానీ మన భారత్ లాంటి దేశాల్లో చదువు పూర్తయిన తర్వాత పులి స్టాప్ పెట్టిన తర్వాతనే సంపాదన. మరి ఆ పులి స్టాప్ పెట్టేంత వరకు మీరు సంపాదనను కోల్పోతున్నారు. మరి దీన్ని ఏమంటారు అని మన ఆర్థిక పరిభాషలో ప్రశ్న. ఒకటి సాంగే సాంఘిక వ్యయం, ప్రైవేటు వ్యయం, అవకాశ వ్యయం మరియు యూనిట్ వ్యయం. మరి ఆన్సర్ వచ్చేసి మీకు తెలుసు, ఇది అవకాశ వ్యయం. అంటే అవకాశం ఉండి కూడా చదువు కోసం ఆ నష్టాన్ని మనము పూరించలేకపోతున్నాం, దాన్ని అవకాశ వ్యయం అంటారు. వ్యయ సార్థక విశ్లేషణ దేని మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది? వ్యయ సార్థక విశ్లేషణ అంటే మనం వివి విద్యపై బాగా గుర్తుపెట్టుకోండి, విద్యపై వివిధ రూపాల్లో ఖర్చు పెడతాం. అంటే టీచింగ్కు, నాన్ టీచింగ్కు, బోధనోపకరణాలకు, బిల్డింగ్లకు రకరకాల రూపంలో ఖర్చు పెడతాం. మరి ఖర్చు పెట్టిన తర్వాత ఎంత ఫలితాలు వస్తున్నాయి అని ఈ యొక్క సంబంధాన్ని తెలియజేసేదే వ్యయ సార్థక విశ్లేషణ. మనం పెట్టిన వ్యయానికి సార్థకత ఉందా లేదా, మనం పెట్టిన డబ్బుకి అవుట్పుట్ వస్తుందా లేదా, ఇన్పుట్కు తగ్గ అవుట్పుట్ వస్తుందా లేదా అని తెలియజేసేదే వ్యయ సార్థక విశ్లేషణ. మరి ఇక్కడ చూస్తే విద్యార్థి విద్యాభ్యాసానికి ఖర్చు అవుతున్న మొత్తం సరాసరి వ్యయాన్ని సూచిస్తుంది. మరియు విద్యార్థులు విద్యాభ్యాసాన్ని చేసే సమయంలో కోల్పోయిన సంపాదన అవకాశాలు సూచిస్తుంది. మరియు పునరావృతం కాని అంశాలపై పెట్టుబడులకు వచ్చే ప్రతిఫలాలు. మరి ఇక్కడ చూస్తే బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నాలుగో ఆప్షన్ చూడండి ఒకసారి. విద్యపై చేసే అనేక రకాలైన వ్యయం, దాని ద్వారా అనుకున్న విద్యా లక్ష్యాలను ఏ మేరకు విజయవంతంగా సాధించాము అన్న సంబంధాన్ని తెలియజేసేదే వ్యయ సార్థక విశ్లేషణ. దానికి రకరకాల ఫార్ములాలు ఉన్నాయి యూనిట్ వ్యయం అని పేరుతో. విద్యలో పునరావృతం అయ్యే ఖర్చులు, పునరావృతం కానటువంటి పెట్టుబడులు, వీటిని ఏమంటారు? మొత్తం విద్య గురించే మాట్లాడుతున్నాం మనం, ఆర్థిక శాస్త్రం మాట్లాడట్లేదు, ఆర్థిక విద్య మాట్లాడుతున్నాం, మానవ వనరుల అభివృద్ధి మాట్లాడుతున్నాం, మానవ మూలధనంగా పెట్టుబడి మాట్లాడుతున్నాం. ఇది పూర్తిగా విద్యకు సంబంధించింది, పూర్తిగా సిలబస్లో ఉన్నది, మీరు చూసింది, మీరు చదివిందే, కొత్తది కాదు. చూడండి ఇక్కడ విద్యలో పునరావృతమయ్యే ఖర్చులు, పునరావృతమయ్యే ఖర్చులు అంటే నెల జీతాలు పునరావృతం అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. మరి పునరావృతం కాని పెట్టుబడులు అంటే ఒక్కసారి బిల్డింగ్ కడతాం, మళ్ళీ మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. మరి వీటిని ఏమంటారు విద్యా పరిభాషలో?
అంటే చూడండి, యూనిట్ వ్యయం, వ్యయ సార్థకత, అవకాశ వ్యయం మరియు సాంఘిక వ్యయం. అంటే దీన్ని సాంఘిక వ్యయం అంటారు. దీన్ని ఏమంటారంటే సాంఘిక వ్యయం అంటారు. వ్యక్తి వ్యక్తిగా వనరు కాడు, అతడు ఉత్పాదక శక్తిలో భాగమైనప్పుడే వనరు. వ్యక్తి వ్యక్తిగా వనరు కాదు, సంపాదిస్తేనే వనరు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? ఇది ఫేమస్ బిట్టు, మీ అందరికీ ఇప్పటికే మైండ్లో వచ్చి ఉంటుంది. చూడండి, Marshall, Aristotle, Peter Drucker, Robbins. Answer వచ్చేసి పీటర్ డ్రక్కర్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో అమెరికా ఆర్థిక సంఘం సమావేశంలో మొట్టమొదటిసారిగా ఆర్థిక విద్య అనే పదాన్ని ఉపయోగించిన వారు ఎవరు? ఆర్థిక విద్య అనే పదాన్ని ఎవరు ఎక్కడ ఉపయోగించారు అంటే ఇక్కడ ఉపయోగించారు అమెరికా ఆర్థిక సంఘంలో. మరి ఎవరు ఉపయోగించారంటే Adam Smith, Marshall, Ragnar Frisch మరియు షుల్జ్. మీ అందరికీ ఆన్సర్ తెలుసు, షుల్జ్. మానవుడు సంపద రెండింటినీ అధ్యయనం చేసే శాస్త్రమే ఆర్థిక శాస్త్రము అని తెలిపిన వ్యక్తి ఎవరు? మానవుడు మరియు సంపద. ఇతడు మానవుడికి మొదటి స్థానం ఇచ్చాడు, సంపదకు రెండవ స్థానం ఇచ్చాడు. మరి ఎవరు అనేటువంటి అంశాన్ని ఆలోచిస్తే చూడండి, Adam Smith, Marshall, Ragnar Frisch, Schultz. మరి మా అంటే మానవుడికి మొదటి స్థానం, సంపదకు రెండో స్థానం కాబట్టి మా మార్షల్. మానవాభివృద్ధి సూచిక దేశాలు సాధించిన ప్రగతిని ఆధారంగా చేసుకుని ఇచ్చే రిపోర్టులో ఈ అంశాలను ప్రామాణికంగా తీసుకుంటుంది. మరి ఇక్కడ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు అంశాలను ప్రామాణికంగా తీసుకుంటుందా లేక మూడు అంశాలనే ప్రామాణికంగా తీసుకుంటుందా అనే అంశం మనం డిస్కస్ చేయాలి. చూడండి ఒకసారి, జీవన ప్రమాణాన్ని తీసుకుంటుంది, అక్షరాస్యతను తీసుకుంటుంది, మరి తలసరి ఆదాయాన్ని తీసుకుంటుంది. కానీ తీసుకోనిది ఏమిటంటే మానవ వనరులను ప్రధానంగా తీసుకోదు. అంటే ఏబీసీ కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ చూసుకుంటే ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే ఏబీసీ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఆర్థిక శాస్త్ర వెలుగులో విద్యను దర్శించేదే ఆర్థిక విద్య. ఆర్థిక శాస్త్ర వెలుగులో విద్యను దర్శించేదే ఆర్థిక విద్య అన్నది ఎవరు? చూడండి ఒకసారి, మార్షల్, అరిస్టాటిల్, షుల్జ్ మరియు రాబిన్స్. చూస్తే అన్ని పదాలు సేమ్ ఉన్నాయి, అన్ని పదాలు సేమ్ ఉంటాయి. చెప్పిన వాళ్ళు వీలే కాబట్టి కాబట్టి మనకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక శాస్త్ర వెలుగులో అన్నా మరి అదేవిధంగా మనకు ఆర్థిక విద్య పదాన్ని మొదటిసారిగా వెలుగులోకి తెచ్చిన వ్యక్తి అన్నా మీకు తెలుసు షుల్జ్ అని గుర్తుపెట్టుకోండి, షుల్జ్ అనే వ్యక్తి. నెక్స్ట్, సమాజంలో మార్పులు ధనాత్మకంగా రుణాత్మకంగా రెండు రకాలుగా జరుగుతాయి అని చెప్పే సిద్ధాంతం ఏది? మనకు సిద్ధాంతాలు మొత్తం నాలుగు ఉన్నాయి. మానవ వనరుల సిద్ధాంతాలు రుణాత్మకంగా ధనాత్మకంగా రెండు రకాలుగా జరుగుతాయి అని చెప్పినటువంటి సిద్ధాంతం మీకు తెలుసు అగస్టియన్ సిద్ధాంతం, classic cyclic, linear, cyclic linear.
మరి ఈ సిద్ధాంతాలు మీరు ఖచ్చితంగా చదువుకొని వెళ్ళాలి. రుణాత్మకంగా ధనాత్మకంగా అన్నప్పుడు ఖచ్చితంగా సైక్లిక్ లీనియర్. మరి దీనిపైన మళ్ళీ ప్రశ్నలు ఉన్నాయి, మీకు డిస్కస్ చేస్తున్నాం, అప్పుడు ఆన్సర్ చెప్పండి. ఆర్థిక శాస్త్ర పరిభాషలో బంజరు భూమితో వీరిని పోలుస్తారు. చూడండి, పేదవారినా, ధనవంతులనా, అక్షరాస్యులనా, నిరక్షరాస్యులనా అంటే ఆర్థిక పరిభాషలో నిరక్షరాస్యులను బంజరు భూమితో అంటే సాగు లేని భూమితో పోలుస్తారు కాబట్టి నిరక్షరాస్యులతో పోలుస్తారు. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, యూనిట్ వ్యయంలో లెక్కించడంలోని సూత్రంలో క్యూ దేనిని సూచిస్తుంది? క్యూ యూనిట్ వ్యయానికి ఫార్ములా ఉంది, మీ అందరికీ తెలుసు. దానిని బట్టే మనం మొత్తం విద్యార్థులపై, విద్యా వ్యవస్థపై, పాఠశాలపై ఎంత ఖర్చు పెడుతున్నాం సంవత్సరానికి అనే అంశాన్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. ఒకటి, బోధనా సిబ్బంది జీతాల క్యూ అంటే బోధనేతర సిబ్బంది జీతాల, మరి ఉపకరణాల ఖర్చా, సహపాఠ్య కార్యక్రమాల ఖర్చా. మీకు తెలుసు, బోధనా సిబ్బంది జీతాలు అంటే టి, బోధనేతర సిబ్బంది జీతాలు అంటే ఏ, మరి సహపాఠ్య కార్యక్రమాల ఖర్చు అంటే జే, మరి ఉపకరణాల ఖర్చు అంటే క్యూ అని గుర్తుపెట్టుకోవాలి. కరెక్ట్ ఆన్సర్ మీకు తెలుసు. మహబూబ్ ఉల్ ఆక్ ఆర్థిక శాస్త్రవేత్త మానవ అభివృద్ధికి ప్రధాన ఆధారాలుగా పేర్కొన్న వాటిలో తప్పుగా ఉన్నదానిని గుర్తించండి. మహబూబ్ ఉల్ ఆక్ మానవ అభివృద్ధికి ప్రధాన ఆధారాలు మూడు చెప్పాడు. దాంట్లో ఒకటి ఎక్స్ట్రా ఉంది, మనం గుర్తుపట్టాలి. కాబట్టి తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. మరి సమానత్వము, సుస్థిరత్వ, సాధికారత, సమన్వయం. మరి అతను చెప్పిన దాంట్లో లేనిది మీ అందరికీ తెలుసు ఏంటంటే సమన్వయం లేదు. నెక్స్ట్, వారాలు, కాలాలు, రోజులు ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాయి. తిరిగి వచ్చే వాటిని మొత్తం కూడా డిస్కస్ చేసేటటువంటి మానవ వనరుల సిద్ధాంతం ఏది అంటున్నాడు. Classic cyclic, Augustian, linear, cyclic linear. ఇంతకుముందు సైక్లిక్ లీనియర్ మాట్లాడుకున్నాం. ఇక్కడ మరి దీంట్లో ఆన్సర్ ఏంటంటే క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతం, రిపీట్ అయ్యే వాటిని గుర్తించే. అదే మరి అగస్టియన్ సిద్ధాంతం కూడా తెలుసు, మనం తిరిగి అదే రూపంలో మళ్ళీ పొందలేము, మనిషి చనిపోతాడు తిరిగి అదే రూపంలోని పొందలేము అని చెప్పేదే ఇక్కడ అగస్టియన్ సిద్ధాంతం. మార్పులు జరుగుతూ ఉంటాయి ఎప్పటికి కూడా అనేదే లీనియర్ సిద్ధాంతం. మరి మార్పులు జరుగుతూ ఉంటాయి, అవి ధనాత్మకం కావచ్చు, రుణాత్మకం కావచ్చు అని చెప్పేదే సైక్లిక్ లీనియర్ సిద్ధాంతం. మరి ఆన్సర్ వచ్చి క్లాసిక్ సైక్లిక్ సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఈ సందర్భంలో. ఇది ఆర్థిక విద్య, విద్య మానవ వనరుల అభివృద్ధి, మానవ మూలధనంగా విద్య అనే టాపిక్ పైన ఇరవై క్వశ్చన్లు మనం డిస్కస్ చేశాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు కూడా ఈ ప్రశ్నలు వస్తాయి. అతి త్వరలో మళ్ళీ సైకాలజీ ప్రశ్నలు మనం డిస్కస్ చేయబోతున్నాం. All the best.